ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా 333వ నామం వారిణీ మద విహ్వాల మోక్షానంద పరవశత్వ లక్షణం కలది. వారుణి అంటే బ్రహ్మ జిజ్ఞాసకు సంబంధించిన విద్య. శరీరంలో పైకి కిందకి సంచరించే వాయు సంచార నాడి అయిన వారుణిని నియంత్రణ చేసి ఈ పరవశత్వ స్థితిని పొందవచ్చును. ఈ స్థితిలోని అమ్మవారిని వారుణీ మద విహ్వాల అవుతుంది. సాధకునికి ఈ వారుణీ విద్య వలన బ్రహ్మ దర్శనం జరిగి పరవశత్వము కలుగుతుంది. కామానికి మోక్షానికి కూడా పరవశత్వమే అనుభవ లక్షణం అంటారు. విశ్వాదిక విశ్వం కంటే అధికురాలు. విశ్వాన్ని తనలో కలిగి విశ్వాన్ని సృష్టించి విశ్వాన్ని చివరికి తనలో లీనం చేసుకున్నది కాబట్టి ఆమె విశ్వాదిక అని చెప్పవచ్చు. వేదవేద్య వేదముల చేత తెలుసుకోకొనబడే తల్లి. వేదాలు జ్ఞాన ప్రబోధకాలు కాబట్టి వేదాల ద్వారానే అమ్మవారిని గురించి తెలుసుకొనగలిగేది. వింధ్యాచల నివాసిని, వింధ్యాచలం ఆమె నివాస స్థలం. ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశాన్ని వింధ్య పర్వతం మధ్యగా విడదీస్తూ ఉంటుంది. మణిపూర చక్రమునందు నివాసము కలది. అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామిని ధ్యానించి లలితా సహస్రనామ స్తోత్రం గురూపదేశంగా పొందాడు. ఆ తల్లిని అగస్త్య మహర్షి గొప్పదైన వింధ్య పర్వతం మీద ప్రతిష్ఠించాడు. విధాత్రి జగత్తులను ధరించునది. విధాత్రి అంటే జీవాత్మకు పరమాత్మకు సంధాత్రిగా పనిచేయునది. సంసార భారాన్ని గృహస్థుడు ఎలా మోస్తాడో అలాగే విశ్వం యొక్క భారాన్ని అమ్మవారు మోస్తుంది. వేదజనని వేదములకు తల్లి అమ్మవారు. లక్షణాలను సృష్టి నిర్వహణ ప్రణాళికను జీవన విధానమును గురించి వివరించేవే వేదాలు. విష్ణుమాయ విష్ణువు ద్వారా పనిచేసే మాయా లక్షణ స్వరూపిణి. అంటే లేనిది ఉన్నట్లుగాను ఉన్నది లేనట్లుగాను భ్రమపెట్టే లక్షణాన్ని మాయా అంటారు. సర్వభూతాలలోనూ విష్ణుమాయ అని చెప్పబడే అమ్మవారి శక్తినే విష్ణుమాయ అంటారు.
విలాసిని యోగ మార్గ ధ్యేయ సాధ్యాసాధ్యాలను నియంత్రించే అమ్మవారు ఒక విశిష్ట శక్తి. వినోదాత్మకంగా క్రీడాత్మకంగా సృష్టి ప్రణాళికను నిర్వహించున్నది. సాధన ప్రథమ దశలో యోగ మార్గాన్ని అగమ్యంగా చేయుటలో ఉండే అమ్మవారి శక్తిని విలాసిని శక్తి అంటారు. క్షేత్రస్వరూప, మానవ శరీరమే క్షేత్రం, అదే ఆమె స్వరూపం. అంటే నామరూపాత్మకమైన స్థూల ప్రపంచమంతా అమ్మవారి స్వరూపమే. క్షేత్రేసి, క్షేత్రానికి ఆమె అధిష్టాత్రి. అదృశ్యంగా ఉండి అన్ని జీవులను నడిపించే చైతన్య శక్తినే క్షేత్రేసి అంటారు. పుణ్యక్షేత్రమునందలి దేవతా విగ్రహములోని చైతన్య శక్తిని కూడా క్షేత్రేసి అంటారు. నామరూపాత్మకమైన స్థూల ప్రపంచాన్ని అదృశ్యంగా ఉండి నడిపించే చైతన్య శక్తే అమ్మవారు. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, దేహమును దేహిని కూడా పరిపాలించి సంరక్షించున్నది. క్షేత్రాన్ని క్షేత్రజ్ఞుడిని కాపాడే మహేశ్వరికి క్షయం లేదు, వృద్ధి లేదు, తరగదు, పెరగదు. క్షీణించే శరీరములో క్షీణించకుండా ఉండే మహారాణి ఆ కళ్యాణి. క్షయవృద్ధి వినిర్ముక్త, క్షీణించే వృద్ధి చెందే లక్షణాలనే వదిలి వేయబడినది. జనన మరణాలతో సంబంధము లేకుండా విశ్వ సృష్టి స్థితి లయలను నిర్వహిస్తూ ఉండే పరబ్రహ్మ స్వరూపిణి. ఎవరిలో అయినా ఇతరుల పట్ల మాటిమాటికి మారే అభిప్రాయాలు ఉండేవారు తనను గురించి తాను తక్కువగా అంచనా వేసుకుని కుమిలిపోతూ గాని విర్రవీగుతూ గాని ఉండేవారు ఈ నామంతో అమ్మవారిని జపిస్తే వాళ్లకు ఆ లక్షణాలు తొలగిపోతాయి. క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాలకులందరూ ఆమెను అర్చించి ఆరాధిస్తారు. శరీరాధిపతులైన జీవులతే అర్చింపబడునది. అన్ని క్షేత్రాలకు పాలకుడు సదాశివుడే కాబట్టి ఆ సదాశివునిచే అర్చింపబడునది. పుణ్యక్షేత్రానికి క్షేత్రదేవత ఉన్నట్లే క్షేత్రపాలకుడు కూడా ఉంటాడు. శ్రీమాత్రే.